Hi friends, welcome back to my channel Chitti vlogs and cooking. నా ఛానల్లో ఈరోజు egg karam చేయబోతున్నాను. ఇది చేసే విధానం చూద్దాం ఒకసారి. ముందుగా ఎగ్స్ తీసుకొని ఒక బౌల్లో వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత పొట్టు తీసేసి ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టాలి. మధ్యలో కట్ చేసుకొని అయినా చేసుకోవచ్చు, ఈ విధంగా ఘాట్లైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఘాట్లు పెట్టిన తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అది హీట్ అయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఎగ్స్ అందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా వేసి కొంచెం ఆయిల్లో ఎగ్స్ అనేవి బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసి మొత్తం ఒకసారి కలిపేయాలి. ఈ విధంగా కలిపి కారం అనేది కొంచెం ఉడికేంత వరకు సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కారంని ఉడికించుకోవాలి. ఈ కారం అనేది ఎగ్స్కి పట్టేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. egg karam అనేది రెడీ అవుతుంది. ఈ కారం అనేది కొంచెం వేసుకుంటే అన్నం మొత్తం కలిసేస్తుంది. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే.